అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. మన సంక్రాంతి పండుగ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి సంక్రాంతి పండుగకి ఏమేమి నోములు నోముకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మనకి ఈసారి సంక్రాంతి మంగళవారం రోజు వస్తుంది. పద్నాలుగు జనవరి మంగళవారం అవుతుంది కాబట్టి ఏం నోముకోవాలి అని అనుకుంటున్నారు కదా. సో మనం ఏమేమి నోముకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. మంగళవారం వస్తుంది కాబట్టి పసుపుకు సంబంధించిన నోములు, ఇంకా రకరకాల వత్తులు నోముకోవచ్చు. సో మెయిన్గా ఏం నోముకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేద్దాం. శ్రీ గౌరీ నోము, మంగళగౌరీ నోము, పంచాక్షరి నోము, హనుమాన్ చాలీసా బుక్స్ నోము, గౌరమ్మ ప్లేట్ల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, నవదుర్గల నోము, వడల గుల్లల నోము, పోచమ్మ దొంతుల నోము, మూసివాయనం నోము, పసుపు తోట చెరుకు తోట నోము, పోచమ్మ జల్లడల నోము, బంగారు బిందె వెండి బిందె నోము, గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము, శ్రీదేవి భూదేవి నోము, త్రిమూర్తుల నోము, త్రిదేవతల నోము, సౌభాగ్యలక్ష్మి నోము, పసుపు కొమ్ముల నోము, పందిట్లో పచ్చి పసుపు ముంగిట్లో ముద్ద పసుపు నోము, నూట ఎనిమిది పువ్వు వత్తుల నోము, రుద్రవత్తుల నోము, పసుపు గిన్నెల నోము, పసుపులో పార్వతి చక్కెరలో శంకరుడు నోము, పాడ్యమి వత్తుల నోము, జిల్లేడు వత్తుల నోము, గోపురం వత్తుల నోము, పుష్కరిణి వత్తుల నోము, గ్రహణాల గౌరీ నోము, కలియుగ వైకుంఠం నోము. ఈ నోముల్లో ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ పెట్టాను. మిగతా వీడియోస్ కూడా నేను ఎలా చేసుకోవాలి అనేది పెడతాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.